ప్రియ భగవద్బంధువులారా, లోక కళ్యాణార్థం, గ్రామ సంరక్షణార్థం ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి యొక్క హనుమ సమేత లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ముప్పై తొమ్మిదవ సంవత్సర వార్షిక బ్రహ్మోత్సవాలను నిన్న సాయంకాలం అంకురార్పణతో ప్రారంభించుకొని ఈరోజు ధ్వజారోహణ దేవతాహ్వానం పూర్తి చేసుకున్నాం. మళ్ళీ సాయంకాలం స్వామివారి పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం సాయంత్రం ఏడున్నరకు జరపబడుతుంది. రేపు ఉదయము యాగశాలలో ద్వార తోరణ ధ్వజ కుంభారాధన, చతుస్థానార్చనము, అలాగే వాస్తు క్షేత్రపాలక మాతృక సోమకుంభ స్థాపనలు, సుదర్శన మండల స్థాపనలు, నిత్య హోమ కార్యక్రమాలు, స్థాపిత దేవతా హోమాలు, సాయంకాలము స్వామివారికి వసంతోత్సవము, అత్యంత అద్భుతమైన ప్రీతికరమైన ఉత్సవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వసంతోత్సవము. ఈ కాలంలో మనకు లభ్యమయ్యేటువంటి యొక్క అన్ని రకాల పళ్ళ రసాలతో స్వామివారికి అభిషేక కార్యక్రమం వసంతోత్సవం జరపబడుతుంది. ఎల్లుండి స్వామివారి యొక్క అంటే రేపు ఉదయము సుదర్శన ఇష్టి హోమము, అలాగే ఎల్లుండి నారసింహ ఇష్టి హోమము, ఎల్లుండి సాయంకాలము గరుడ సేవ గరుడ సేవ శ్రీ భూ సమేతుడైన వెంకటేశ్వర స్వామి గరుడ వాహనారూఢుడై బ్రహ్మోత్సవ సందర్భంగా కాలనీ పురవీధుల్లో మన భక్తులందరికీ ఆశీస్సులు అందించడం కొరకు పొరపాటు సేవగా వేంచేస్తారు. అందరూ కూడా మంగళహారతులతో ఎదుర్కొని స్వామివారిని దర్శించుకొని సర్వారిష్టాలు తొలగించుకోండి. ఇరవై మూడో తేదీ రోజున రథోత్సవము, రథారూఢుడై శ్రీదేవి భూదేవితో సహితంగా వెంకటేశ్వర స్వామివారు రథ వాహనంపై వేంచేసి భక్తులందరికీ ఆశీస్సులతో దర్శనమిస్తాడు. రథోపరి కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. రథంపై వేంచేసి ఉన్నటువంటి ఒక స్వామివారిని సేవించుకుంటే పునర్జన్మలు ఉండవట. అలాంటి యొక్క అద్భుతమైనటువంటి ఒక అవకాశాన్ని భక్తులు వినియోగించుకొని స్వామివారిని దర్శనం చేసుకొని మంగళహారతులతో స్వామివారిని ఎదుర్కొని స్వామివారి ఆశీస్సులు స్వీకరించాలని భక్తులందరికీ సూచన చేస్తున్నాం. ఆ రోజు ఆలయానికి రథోత్సవం ఇచ్చేసిన తర్వాత సహస్ర దీపోత్సవం ఉంటుంది. తర్వాత ఇరవై నాలుగో తేదీ రోజున ఉదయము పదకొండు గంటలకు మహాపూర్ణాహుతి, తర్వాత చక్రవరి అవభృత స్నానం మన ఆలయ ప్రాంగణంలో వేయించేసి ఉన్నటువంటి యొక్క స్వామి పుష్కరిణి ఏర్పాటు చేసుకున్నారు. ఆ పుష్కరిణిలో అవభృత స్నానం, చక్ర స్నానం జరపబడుతుంది. ఇరవై నాలుగో తేదీ సాయంకాలం ఉత్సవాస్వాంతం కాబట్టి స్వామివారికి శ్రీ పుష్పయాగము, ద్వాదశ ఆరాధన, సప్తావరణాలు పూర్తి చేసుకొని స్వామివారు అమ్మవారితో సహితంగా ఏకాంత సేవలో వేంచేస్తారు. ఆ ఏకాంత సేవ తర్వాత స్వామివారిని ఏకాంత సేవలో సేవించుకొని మీ మీ యొక్క సంకల్పాలు ఆ రోజు ఆ స్వామి ఆనందంలో ఉంటాడు కాబట్టి ఏక ఏకాంత సేవలో మీ సంకల్పాలన్నీ మీ కోరికలన్నీ స్వామివారికి విజ్ఞాపన చేసుకుంటే స్వామివారు మీ కోరికలన్నీ తప్పకుండా తీర్చడం కొరకు ఆశీస్సులు అందిస్తారు.
మరి ఏకాంత సేవ తర్వాత ఈ యొక్క బ్రహ్మోత్సవంలో పాల్గొన్నటువంటి ఒక ఆచార్య బ్రహ్మ ఋత్వికులందరికీ కూడా సన్మానం కార్యక్రమం జరపబడుతుంది. తర్వాత మహదాశీర్వచనంతో ఇరవై నాలుగో తేదీ రాత్రి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు కేవలం ఇక నాలుగు రోజులు మిగిలి ఉన్నాయి బ్రహ్మోత్సవాల్లో. వైభవంగా స్వామి జగజ్జగీయమానంగా కన్నుల పండుగగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముప్పై తొమ్మిదవ సంవత్సర వార్షిక బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాడు. కాబట్టి మన రక్షణ కొరకు మన సమీపంలో వేంచేసి బ్రహ్మోత్సవాలు మనందరికీ చక్కగా మా దర్శనం ఇవ్వడం కొరకు జరుపుకుంటున్న సందర్భంగా భక్తులందరూ కూడా బ్రహ్మోత్సవాల్లో పాల్గొని ఆ స్వామివారి యొక్క పరిపూర్ణమైన కృపాకటాక్షాలకు పాత్రలు కావాలని, మన కొరకు వేంచేస్తున్న స్వామి బ్రహ్మోత్సవాల్లో మనం పాల్గొనకపోతే దోషం, మనం దగ్గరగా ఉండి భగవంతుడు ధిక్కరించినట్టు అవుతుంది. కాబట్టి మన గ్రామంలో ఉన్నటువంటి ఒక స్వామివారి ఉత్సవాలు జరుగుతున్నాయంటే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఇంటి నుండి ఒక్కరు కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని సేవించుకొని యథోచిత కైంకర్యం చేసి స్వామివారి పరిపూర్ణమైన కృపాకటాక్షాలకు పాత్రలు కావాలని భగవద్బంధువులందరికీ సూచన చేస్తున్నాం. స్వామివారు జగద్రక్షణ కొరకు వేయించేసి ఉన్నాడు, మన కష్టాలన్నీ తీర్చడం కొరకు వేయించేసి ఉన్నాడు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా కాలనీ నుండి ప్రతి ఇంటి నుండి భక్తులు వచ్చేసి స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని భక్తులందరికీ మరీ మరీ సూచన చేస్తున్నా.
చట్నీ వచ్చిందానే? కూర్చోరమ్మా, అందరం కూర్చొని తినమ్మా.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ.
చిన్నగా అటు చూడు, గట్టు చూడు, ఇట్లా ఆయన.